మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు మీకు విభేదాలు స్టార్ట్ అయినాయి. చాలా సందర్భాల్లో అసలు మీరు డి అంటే డి అన్నట్లు మనం ఇంటర్వ్యూ చేస్తున్న బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా ఇబ్బంది పెట్టిండు, జేసీబీలు పెట్టి బలవంతంగా ఆయన సైడు తీసుకోవడం జరిగింది పార్టీలోకి అనేది కూడా కొద్దిగా వాదన ఉంది. వాస్తవం అన్నది?
వాస్తవమే, వాస్తవమే. నేను శ్రీనివాస్ గౌడ్ గురించి ఎన్నడూ చెడ్డగా ఆలోచన చేయలేదు. 2014లో ఇద్దరం కలిసి కాంగ్రెస్ టికెట్ కొరకు ప్రయత్నం చేసిన మాట వాస్తవం. నేను నారాయణపేట టికెట్ ఎందుకొరకు అంటే ఆయన నన్ను మెంటల్గా ప్రిపేర్ చేసిండు. అన్నా నీకు ఇబ్రాహీం ఓడగొట్టినావు కాబట్టి మహబూబ్నగర్ ముస్లింలంతా నీ మీద కంటు కట్టుకుని ఉంటారు, నీకు ఓట్లు వేయరు, దయచేసి నీ మహబూబ్నగర్ నాకు వదిలిపెట్టు, నువ్వు నారాయణపేట టికెట్ ఆశించు, నీవు ఆర్థికంగా బలహీనుడవు నాకు తెలుసు, నీకు ఆర్థికంగా సాయం కూడా చేస్తా అని ఇద్దరం కలిసి కాంగ్రెస్ టికెట్ కొరకు 2014లో కలిసి తిరిగిన మాట వాస్తవం. కానీ ఇది ఒక కోణం అయితే the other side of the coin ఆయన రెండు అటు టీఆర్ఎస్లో ప్రయత్నం చేస్తున్నాడు, ఇటు కాంగ్రెస్లో ప్రయత్నం చేస్తున్నాడు సంగతి నేను గమనించలేదు. ఆయన all of sudden one day one fine morning పోయిండు, టీఆర్ఎస్ కండువా కప్పు ఉద్యోగం విడిచిపెట్టిండు, టీఆర్ఎస్ కండువా కప్పుకున్నంత వరకు కూడా ఆయన టీఆర్ఎస్లో టికెట్ ప్రయత్నం చేస్తున్నాడు అనే సందర్భం నాకు తెలియదు. నేను కాంగ్రెస్ కొరకు, కాంగ్రెస్ టికెట్ కొరకు నీ ఎంట తిరిగినా కాబట్టి ఏ కాంగ్రెస్కే చేస్తానే ఉద్దేశంలో అదొకటి. ప్లస్ ఉద్యమకారుడు అని కంపల్సరీ అయిపోయి ఉద్యమకారుడు అని చేసే ప్రయత్నం చేసిన ఆయన కూడా 2014లో. అయితే ఒక మనకు ఉండేది 2 వారాల సమయమే క్యాన్వాసింగ్కు. 2 వారాల సమయం, ఒక వారం ఏం చేసినా అప్పుడు ఉద్యోగిని కాబట్టి తెరచాటుగానే పరదచాటునే నేను ప్రచారం చేసినా చెప్పిన. అయితే ఆయన నా మీద వాచింగ్, ఇప్పుడు ఎట్లయితే మనంతా ఫోన్ ట్యాపింగ్లు అన్నీ జాసూసీలు చేస్తారు కదా. 2014లో ఆయన ఎమ్మెల్యే కాకంటే ముందే మొట్టమొదటిసారి కంటెస్ట్ చేసినప్పుడు నా ఇంటికి ఎవరు వచ్చిపోతారు, నేను ఎక్కడ పోతుండా అనే జాసూసీ చేసినందుకు విసుగు వచ్చిపోయి లాస్ట్ 3 రోజులు నేను యెన్నం శ్రీనివాసరెడ్డి కొరకు పనిచేయడం జరిగింది. అంటే అప్పుడు నాకు ఇబ్బంది అయిపోయింది.
ఓకే, అప్పటికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు మీరు,
10 రోజులు టీఆర్ఎస్ పార్టీలో లేను, ఉద్యోగిగా టీజేఏసీ చైర్మన్గానే ఉండి టీఆర్ఎస్కే వేయండి శ్రీనివాస్ గౌడ్కే అని చెప్పి 10 రోజులు ఈయనకి చేసి ఆయన చేసిన దుర్మార్గాలను నేను గమనించి లాస్ట్ 4 రోజులు యెన్నం శ్రీనివాసరెడ్డి కొరకు రాత్రి వాళ్ళు నేను పనిచేయడం జరిగింది.
ఉద్యోగమే ఉన్నారు. ఓకే ఓకే.
అయినా యెన్నం శ్రీనివాసరెడ్డి ఓడిపోయిండు, శ్రీనివాస్ గౌడ్ గెలిచిండు. ఒక్కటే ఆయనకు ఉన్నది, నేను ఆయనకు చేయలేదు. ఉద్యమంలో కలిసి పనిచేసినాం కదా, ఉద్యమకారుడిగా నాకు సాయం చేయాల్సి ఉండే చేయలేదు, నాకు ఓటు వేయలేదు అని ఒకే ఒక కోపం తప్ప నేను ఆయనకు నష్టం చేసే స్థాయి నాకు లేదు, ఆ పొజిషన్ లేదు, నేను ఎక్కడ కూడా నష్టం చేయలేదు ఆయనకు.
కోపమా లేదంటే రాజేందర్ రెడ్డి కొద్దిగా కబ్జా చేసి కట్టిండు బిల్డింగ్ అనే దాని మీద కూడా కొద్దిగా ఫోకస్ పెట్టి ఇక్కడ దొరికిండు రాజేందర్ రెడ్డి, ఇక్కడ ఇబ్బంది పెట్టాలనే కోణంలో కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి జేసీబీలు వచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో రాజేందర్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ ఇంటికి వెళ్ళి కాంప్రమైజ్ అయ్యింది అనేది కూడా టాక్ అన్నారు.
ఇది కబ్జా చేసిన ప్లాట్ కాదు. ఈ ప్లాట్ నెంబర్ 227 విజయకుమార్ రెడ్డి అనే అలాటీ దగ్గర నేను కొనుక్కున్నా. 228 అనేది జగన్మోహన్ రెడ్డి అనే ఒక అలాటీ దగ్గర నేను కొనుక్కున్నది. రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కావాలంటే మీకు డాక్యుమెంట్స్ కూడా ఇస్తాను.
కొంత ఎంకరేజ్ అయ్యిండు రాజేందర్ రెడ్డి అనేది.
నేను ఛాలెంజ్ చేసి చెప్తా, ఒక ఇంచ్ కూడా నా మెజర్మెంట్స్ ఏమైనా నా ప్లాట్ మెజర్మెంట్స్ ఇంచ్ ఎక్కువ ఉన్నా కూడా నేను బిల్డింగ్ ఇవ్వాలి డిస్మాంటిల్ చేస్తే కూడా ఒప్పుకుంటాను.
మళ్ళీ ఎందుకు ఆ సమయంలో జేసీబీలు వచ్చినప్పుడు రాజేందర్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ ఇంటికి వెళ్ళడం జరిగింది?
ఇప్పుడు జనరల్గా పోయి ఎక్కడైనా కూడా నేను మున్సిపల్ డిటీసీపీ నుంచి పర్మిషన్ తీసుకున్నా, కాకపోతే డిటీసీపీ నామ్స్కు కొంత డీవియేషన్ ఉంది. ఎక్కడ డీవియేషన్ చేస్తారనేది యాజ్ మున్సిపల్ కమిషనర్గా శ్రీనివాస్ గౌడ్ గారికి బాగా తెలుసు. ఆ డీవియేషన్ ఆయన వాసన పట్టుకొని నేను మ్యాక్సిమం డీవియేషన్ లేకుండానే కట్టాలనే ప్రయత్నం చేసినా కానీ తప్పనిసరి పరిస్థితి. నాకు ఉన్నది 36 ఫీట్ల డెప్తే, 36 ఫీట్ల డెప్త్లో 2.5 మీటర్లు ముందలు ఇడిచిపెట్టాలి, 1.5 మీటర్లు వెనక ఇడిచిపెట్టాలి. 4 మీటర్లు, 4 మీటర్లు అంటే 11 ఫీట్లు పోతుంది. అంటే 25 ఫీట్లే, 24.5 ఫీట్లే నేను వాడుకోవాలి. 24.5 ఫీట్లే ఇప్పుడు టేప్ తెచ్చుకొచ్చినా కూడా 24.5 ఫీట్లే ఉంది. కాకపోతే బయటికి 3 ఫీట్లు నేను ఎక్స్టెన్షన్ తీసుకున్నా, సజ్జ వేసుకున్నా, అదొక్కటే నేను చేసిన తప్పు. వెనక్కి పక్క మీటర్న్నర ఇడవాల్సింది 1 మీటర్ ఇడిచిన. ఈ చిన్న డీవియేషన్ పెట్టుకొని డిస్మాంటల్కు నోటీస్ ఇప్పించి ఇక భయపెట్టించిన మాట వాస్తవం అది.
కానీ మహబూబ్నగర్ కార్పొరేషన్ అయిన తర్వాత కొంత రాజేందర్ రెడ్డికి ఆశలు రేకెత్తించింది. అయితే జనరల్ సీటు మేయర్ అయితే శ్రీనివాస్ కాలనీ నుంచి కార్పొరేటర్ నిలబడి మేయర్ ఆశించిండు అనేది కొంత టాక్స్ నడిచింది. దానికి కొంత ఎమ్మెల్యే ద్వారా కూడా డిస్కస్ నడిచింది అన్నారు. వాస్తవేనా? మీరు కార్పొరేషన్కు మేయర్ అభ్యర్థిగా ఉండబోతున్నారా?
ఇప్పుడు ఆలు లేదు చూలు లేదు కొడుకు పేర్లు సోమలింగం అన్నట్లయితే కార్పొరేషన్ అయ్యింది, ఎన్నికలు ఎప్పుడు వస్తుందో, రిజర్వేషన్ ఎవరికి వస్తుందో, అది చాలా అడ్వాన్స్ మాటలు అవుతాయి ఇవి. ఇప్పుడు ఏ బీసీకి వస్తే ఎవరు ఉంటారో, బీసీలో ఉన్న వాళ్ళు 5-6 మంది కాంపిటీషన్ ఉండొచ్చు, ఓసీ వస్తే 10 మంది కాంపిటీషన్లు ఉంటారు, ఎస్సీ వస్తే కూడా 4-5 కాంపిటీషన్లు ఉంటారు. అది
సరే, జనరల్ ఉంటే రాజేందర్ రెడ్డి పోటీలో ఉంటాడా చెప్పండి. అది
ఉంటే అందరు కోరుకుంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే రాజేందర్ రెడ్డి అంటే ఏంది తెలుసు మహబూబ్నగర్ జనాలకు. నేను ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉంటూ కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన, మీదు మిక్కిలే నేను తెలంగాణ ఎడ్యుకేషన్లో ఎంటైర్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ను లీడ్ చేసిన, ఉన్న ప్రతి కుల సంఘాన్ని మొబిలైజ్ చేసి, అంటే ఎట్లా అంటే సకల జనుల సమ్మెలో మీరు కూడా చూసిండ్రు, అసలు ఈ ఫలానా కులం ఉందా అని తెలియని కులాల కూడా సంఘాలు పెట్టుకొని వచ్చి చేయించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మహబూబ్నగర్ టౌన్లో అందరూ కూడా నన్ను ఐడెంటిఫై చేస్తారు. కాకపోతే ఈ 15 ఏళ్ళ గ్యాప్ వచ్చిందనేది ఒకటే, కానీ అయినా కూడా ఇవాళకి నేను లో ప్రొఫైల్ మెయింటైన్ చేసినా, మీడియా ముఖంగా ఎప్పుడు రాకపోయినా కూడా రాజేందర్ రెడ్డి అంటే వందల మంది వేల మంది గుర్తుపడతారు, వేల మందికి ఇష్టమైన వ్యక్తి. నేనంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారని అంటే అది ఎందుకంటున్నా అంటే ఈయన సాయం చేస్తాడో చేయడో కానీ ఎవరికి నష్టం చేయడం అయితే ఉంది అంత
ఉద్యోగ నేతగా అదేవిధంగా సామాజిక సేవలో పాల్గొన్న తర్వాత వివాదరహితుడిగా ఉన్న రాజేందర్ రెడ్డి ఈ రాజకీయాలు పడట్లేదు ఎప్పుడైనా అనిపించిందా? పనికి మాలిన రాజకీయాలు అవసరం లేదు అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అనిపించింది ఆ మాట వాస్తవం. అది 2018 ఎలక్షన్స్లో నాకు టికెట్ ఇవ్వకపోగా టీడీపీ కొరకు పనిచేసి చేసిన తర్వాత నేను నా దగ్గర నా ఫోన్లో ఒక 7,000 నెంబర్లు ఉంటాయి. అప్పుడు ఎలక్షన్స్ అయిన వెంబడి నేను అమెరికా పోయినా.
పోయి ఆడ కూర్చొని ఇంట్లో కూర్చొని ఒకటే ఒక రోజు నేను 2800 నెంబర్లు తీసేసిన కాంటాక్ట్ నెంబర్స్, మహబూబ్నగర్ నియోజకవర్గ కాంటాక్ట్స్ కానీ, నా ఎంప్లాయీస్ కానీ, ప్లస్ నారాయణపేట నియోజకవర్గం కాంటాక్ట్స్ కానీ, అంత వచ్చిపోయింది నాకు.
అంటే సేవ చేసినా కూడా ఈ కుట్రలు కుతంత్రాలు కూడా రాజేందర్ రెడ్డికి నచ్చలేదు.
నచ్చవు కూడా నాకు నచ్చవు కూడా. ఇప్పుడు ఈడ ఏముంది భయ్, ఫ్లెక్సీ వీరులకు పొద్దున్న లేస్తే ఈ పక్క తిరిగితే స్వాతిముత్యంలో కమలసన్ ఆయన సోమయాజులు కనిపించినట్లు కనిపిస్తుంటేనే పదవులు వస్తాయని నా నమ్మకం. అది నేను చేయలేను. నేను 15 మంది కలెక్టర్లతో పనిచేసినా ఉన్నన్ని రోజులే ఉన్నా కానీ పోయినాక నేను బొకేలు ఇచ్చి స్వీట్లు ఇచ్చి వాళ్ళకి పోయి ర్యాపో కూడా నేను మెయింటైన్ చేయలే. నేను ఉద్యోగ సంఘ నాయకుడిగా, జిల్లా అధ్యక్షుడిగా నా ఏ ప్రైమరీ మెంబర్కి ఇబ్బంది వస్తే నేను రిప్రజెంట్ చేసిన అంతేగాని ఆ తర్వాత నేను ఎవరికో మసకబొట్టి అలవాటు అయితే నాకు మొదటి నుంచి లేదు. మీరు కూడా చూస్తుంటారు. నేను
కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, GS media, Mahabubnagar జిల్లా.